ఆ పురాతన దేవాలయంలో శిల్పకళతో చెక్కిన చక్రాలు భూమిపై అద్భుతమైన నీడలుగా ప్రతిబింబించాయి. ఆ నీడలు ఓ సందేశాన్ని చెబుతున్నట్లు ఉన్నాయి. మీరా తక్షణమే తన టాబ్లెట్తో ఆ ఆకృతులను డీకోడ్ చేయడం మొదలుపెడుతుంది. పురాతన భాష, కాని ఆమెకి ఇది ఓ కోడ్లానే అర్థమవుతోంది. ఓ రహస్య సంకేతాన్ని టచ్ చేసిన క్షణమే దేవాలయపు నేల కింద ఒక గుప్త ద్వారం తెరుచుకుంది. ఇది కాల్చక్ర రహస్యం వైపు దారి తీసే ప్రవేశద్వారమా? మీరా అడుగులు వేసిన ప్రతిసారి మృత్యువుతో పోటీ పడినట్లు ఉంది. తిరిగే కత్తులు, పైనుంచి పడే బండలు, ఒక్క తప్పు ప్రాణాలపై ముప్పు. ఆ గదిలో చివరగా ఆమెకు దొరికింది ఒక నక్షత్ర చిహ్నాలతో నిండిన ప్రాచీన పటం. ఇది తదుపరి స్థలానికి దారి చూపించే రహస్యమైన పటమై ఉంది.